దొండపోడి గ్రామంలో మామూలుగా పోలింగ్ అలా జరుగుతుందని మాకు అవకాశం ఉంది కంటెస్ట్ చేస్తున్నప్పుడు విలేజ్కి వెళ్ళొచ్చు ఎక్కువ మందితో కాకుండా ఒకళ్ళు ఇద్దరు వెళ్ళవచ్చు పోలింగ్ బూత్లో అయితే ఒకళ్ళే వెళ్ళాలి ఒకళ్ళే వెళ్ళు వెళ్ళి వెరిఫై చేసి బయటకు వచ్చినప్పుడు అప్పుడే సబ్ కరెక్ట్గా రావడం జరిగింది ఇది పద్ధతిగా జరగట్లేదు అక్కడే ఏదైతే వైఎస్ఆర్సీపీ పోస్టర్స్ కానీ అవన్నీ కూడా ప్లయర్స్ కానీ అక్కడ పెట్టడం జరిగింది ఇది పద్ధతి కాదు కరెక్ట్ కాదు ఇలా పోలింగ్ జరగడం ఎవరికి మంచిది కాదు అని చెప్పడం జరిగింది దాంతోపాటు పోలింగ్ స్టేషన్ దగ్గర వంద మీటర్ల దూరంలో ఎవరైనా ముంగిగుడి ముమ్గడచ్చు కానీ ఆ పోలింగ్ స్టేషన్ చుట్టూత బ్యారికేడ్ లాగా మనుషులందరూ వైఎస్ఆర్సీపీ నాయకులందరూ అక్కడ గుమిగూడి పోలింగ్ జరగలేకుండా పోలింగ్ చేయడానికి వచ్చేవాడిని భయప్రాంతం గురి చేస్తూ ఇబ్బంది పెడతా ఉంటాం మేము అక్కడికి వెళ్ళడం జరిగింది వెళ్ళినప్పుడు ఏదైతే నా కాన్వాయ్ వెహికల్స్ ఉన్నాయో వాటిని రెండు మూడు అద్దాలు ధ్వంసం చేయడం జరిగింది ఇది పద్ధతి కాదు ఇది కరెక్ట్ కాదు మేము క్లియర్గా చెప్పడం జరిగింది ఇది సామరస్యంగా ఎలక్షన్ జరిపించుకుందాం మేము గొడవ చేద్దాం లేదు మీరు గొడవ చేద్దాం లేదు కానీ ఇలా చేస్తే దీనివల్ల ఎవరికి ఉపయోగం లేదు ఇది ఎస్కలేట్ అవడం తప్పించి ఇంకా పెద్దగా అవటం తప్పించి తగ్గేది లేదు మేము ఎంతకీ దీన్ని ఎలాగోలా పోలింగ్ ప్రశాంతంగా చేయడానికి ముందుకు తీసుకెళ్తాము కానీ అక్కడ పోలీసులు కూడా ఎవరైతే ఉన్నారో అక్కడ ఎస్ఐ కానిస్టేబుల్ కానిస్టేబుల్ దగ్గర నుంచే వాళ్ళు చెప్తా ఉన్నారు ఆయన లాఠీ తీసుకుంటే ఆయన చూస్తూ ఉంచున్నాడు తీసి దాంతో మా కార్మల్ వెహికల్ పాల్పడుతూ ఉంటే ఆయన చూస్తా ఉన్నారు పోలీసులు పూర్తిగా ఈ విధంగా సహకరించకుండా ఈ విధంగా ఇబ్బంది పట్టడం అనేది మంచి పద్ధతి కాదు వారిపైన ఎలక్షన్ కమిషన్కి తప్పకుండా కంప్లైంట్ చేయబోతా ఉన్నా ఏదైతే పోలీసులు ముందుగా చెప్తా ఉన్నా అక్కడ ఉన్న కానిస్టేబుల్స్ అక్కడ ఇది అవుతున్నప్పుడు ఇష్యూ అవుతున్నప్పుడు వెనక్కి వెళ్ళిపోవడం జరిగింది దాన్ని ఏదో విధంగా సాల్వ్ చేయాలి కంటిన్యూ మార్చారు కదా వీడియోస్ కూడా ఉన్నాయి మీకు షేర్ ఇది ఇప్పుడు కూడా మేము ప్రశాంతంగా జరగాలని కోరుకుంటున్నా ఉంటా ఉంటున్నాం కానీ ఇది ఎస్కలేట్ చేసుకుంటూ పోతే మాత్రం మంచిది కాదు ఎలక్షన్ కమిషన్ వాళ్ళు అడుగుతూ ఉన్నాం కంప్లైంట్ కూడా ఉన్నాం అక్కడ రీపోలింగ్ జరగాలని చెప్పి రిక్వెస్ట్ చేయబోతున్నాం ఉన్నపాడులో ఆ బూత్ ఏదైతే ఉందో అక్కడ ఇబ్బంది పెడతా ఉన్నారో ఊళ్ళో ఏజెంట్లు కూడా లాగేసారంటారు రెండు రెండిట్లో కూడా రీపోలింగ్ ఎట్టి లో జరగాలి దానికి మేము కంప్లైంట్ అయిపోతాము అది జరిపించడానికి ఎలక్షన్ కమిషన్ దగ్గర రిక్వెస్ట్ అయిపోతాం సార్ ఒక పాలు మీటర్ దాడి